ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా వీడియో వచ్చేసి ఆంజనేయ స్వామి పాట అండి. నేను పాడబోయే పాట ఆంజనేయ స్వామి పాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై వీరాంజనేయ జై జై వీరాంజనేయ జై జై నీ నామము పాడెదము, జై నీ నామము పాడెదము. భక్తుల బ్రోచే హనుమా నీ భజనలు చేసెదము, భక్తుల బ్రోచే హనుమా నీ భజనలు చేసెదము. దీనుల బ్రోచే హనుమా నీ నామము పాడెదము. జయ హనుమా దయగనుమా నీ నామము పాడెదము. జై వీరాంజనేయ జై జై నీ నామము పాడెదము. భక్తుల బ్రోచే హనుమా నీ భజనలు చేసెదము, దీనుల బ్రోచే హనుమా నీ నామమే పాడెదము. జయ హనుమా దయగనుమా నీ నామమే పాడెదము. జై వీరాంజనేయ జై నీ నామమే పాడెదము. లంకను చేరితి హనుమా సీతను చూసితివి, ముద్రికనిచ్చిన హనుమా లంకను కాల్చితివి. ఓ హనుమా దయగనుమా నీ నామము పాడెదము. జై వీరాంజనేయ జై నీ నామము పాడెదము. జై వీరాంజనేయ జై నీ నామము పాడెదము. భక్తుల బ్రోచే హనుమా నీ భజనలు చేసెదము, దీనుల బ్రోచే హనుమా నీ నామము పాడెదము. ఓ హనుమా దయగనుమా నీ నామము పాడెదము. జై వీరాంజనేయ జై నీ నామమే పాడెదము. జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా. వానర వీర జయ హనుమా వాయుకుమార జయ హనుమా, అంజని పుత్ర జయ హనుమా, అతి బలవంత జయ హనుమా, రామ భక్త జయ హనుమా, శక్తి స్వరూప జయ హనుమా. జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా. వానర వీర జయ హనుమా, వాయుకుమార జయ హనుమా, అంజని పుత్ర జయ హనుమా, అతి బలవంత జయ హనుమా, రామ భక్త జయ హనుమా, శక్తి స్వరూప జయ హనుమా, నీవే మా ఇలవేల్పువు జయ హనుమా, జగతికి మూలాధారుడవు జయ హనుమా. జై వీరాంజనేయ జై నీ నామమే పాడెదము. జై వీరాంజనేయ జై నీ నామము పాడెదము. వీరాంజనేయ స్వామికి జై.